మొదటి ఉత్తరాన్ని చూద్దాం గురువుగారు. ముందుగా వెంకటలక్ష్మి గారు విజయవాడ నుంచి రాస్తున్నారు.
అలాగే
భోగి అంటే అర్థమేమిటి? భోగి మంటలు ఎందుకు వేస్తారు అని అడుగుతున్నారు.
భోగి అంటే భోగము కలిగింది భోగి. ఏమిటా భోగం అని ఆలోచిస్తే రెండు విశేషాలు మనం గమనించవలసి ఉన్నాయి. ఒకటి, భోగము అంటే ఆదిశేషుని పడగలకు భోగము అని పేరు. భోగి అంటే పడగలు కలిగినవాడు, అంటే ఆదిశేషు అని అర్థం. ఆదిశేషుడు జ్ఞానానికి ప్రతీక. ఆదిశేషుడు వాగ్వైభవానికి కూడా ప్రతీక. అందుకే చమత్కారంగా కవులు ఏమంటారంటే, అతడి గొప్పతనాన్ని వెయ్యి నాలుకలు కలిగిన ఆదిశేషు అయినా వర్ణించలేడు అంటూ ఉంటారు. ఈ భోగి పండుగ కూడా ఒక జ్ఞానాన్ని మనకు సూచన రూపంలో, సంకేత రూపంలో తెలియచేస్తుంది. అందువల్ల భోగి అన్నారు. ఒక ఒక విషయం ఇది. రెండో విషయం ఏమిటంటే, భోగి అంటే భోగము కలిగింది. ఎవరికి కలిగింది ఆ భోగం, ఏ భోగం కలిగింది అని ఆలోచిస్తే, ధనుర్మాసం నెల రోజులు ఏ తిరుప్పావై పారాయణం చేసుకుంటూ, ఏ తిరుప్పావైని వింటూ మనం శ్రీరంగనాథుణ్ణి అర్చన చేసే సంప్రదాయం లోకంలోకి వచ్చిందో ఆ తిరుప్పావైని మనకు అనుగ్రహించింది ఆండాళ్ గోదాదేవి. ఈ గోదాదేవి నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతాన్ని పాటిస్తూ రోజుకొక పాశురం రచించి స్వామికి సమర్పించి తన్ను తాను సమర్పించుకుంటే ఈ భోగినాడు శ్రీరంగనాథుడు ఆమెను అనుగ్రహించి వివాహం చేసుకున్నాడు. మధురభక్తి విధానం ద్వారా శ్రీరంగనాథుడినే తనకు భర్తగా భావించి అతన్ని చేరుకోవాలని ఆరాటపడింది. అతడు అంగీకరించి వివాహం చేసుకున్నాడు కాబట్టి ఆ భోగము ఆమెకు కలిగింది. ఇక్కడ కూడా మనం గమనించవలసింది ఏమిటి అంటే, గోదాదేవి జీవుడికి ప్రతీక, శ్రీరంగనాథుడు దేవుడు. జీవుడైన వాడు దేవుణ్ణి చేరుకోవడం కన్నా మించిన భోగం మరొక్కటి లేదు. అంటే మోక్ష సామ్రాజ్యాన్ని సంపాదించుకోవడం, దైవ అనుగ్రహాన్ని పొందడం కన్నా గొప్పదైన భోగం మరొకటి లేదన్న ఒక ఆధ్యాత్మిక సందేశాన్ని కూడా ఈ భోగి పండుగ తన పేరు ద్వారా ఒక సూచన రూపంలో మనకు తెలియజేస్తున్నది. భోగి మంటలులో కూడా రెండు మూడు రకాల ప్రయోజనాలు మనకు కనపడతాయి. ఒకటి సామాజిక ప్రయోజనం వెంటనే మనకు కనిపించేది, అక్కర్లేని వ్యర్థ పదార్థాలు అగ్నికి ఆహుతైపోతే ఇంట్లో సామాను ఖాళీ అవుతుంది. రెండవది, భోగి మంట వేసేటప్పుడు ఏ వీధికి ఆ వీధి, ఆ వీధిలో వాళ్ళందరూ ఆ మంట చుట్టూ గుమికూడి కాసేపు కలుసుకుని కష్టసుఖాలు చెప్పుకుంటారు. సామాజికంగా ఒకరిద్దరి మధ్య ఒక అవగాహన కలగడానికి, నలుగురి మధ్య ఒక ఆలోచన ఏర్పడడానికి, ఒక సంఘటిత భావం కలగడానికి ఇది దోహదం చేస్తుంది.
రెండోది ఏమిటి అంటే భోగిమంట చలిని పోగొట్టడానికి. చలిని పోగొట్టడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, కేవలం భోగిమంట వేసుకోవాల్సిన అవసరం లేదు. నాలుగు వీధుల కూడలిలో భోగిమంట వేసుకుని నలుగురు ఒక చోటకి చేరడం ద్వారా ఒకరి కష్ట సుఖాలు ఒకరు గ్రహించడానికి, ఒకరి బాగోగులు ఒకరు తెలుసుకోవడానికి అవకాశం కలుగుతుంది. దీంతో పాటుగా అక్కడ అగ్నిలో రగులుతున్న వ్యర్థ పదార్థాలను గమనిస్తే మనకు ఏవి అక్కరలేనివో వాటిని అగ్నికి ఆహుతి చేస్తున్నాం. ఇవి పదార్థాల విషయంలోనే కాదు, భావాల విషయంలో కూడా. మానవుడి అభ్యుదయానికి అక్కరలేనివి, అడ్డుపడేవి కొన్ని భావాలు ఉన్నాయి, అరిషడ్ వర్గాలు. వాటిని అగ్నికి ఆహుతి చేయాలి. అగ్నికి ఆహుతి చేయడం అంటే అగ్ని అంటే జ్ఞానాగ్ని. జ్ఞానం అనే అగ్నిలో మనలోని అరిషడ్ వర్గాలను గనక సమర్పణం చేస్తే మానవుడు పునీతుడవుతాడు, సార్థక వైభవాన్ని సంపాదించుకుంటాడు, భగవద్ అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాడు అన్న సంకేతాన్ని కూడా సందేశంగా ఈ భోగి పండుగ మనకు తెలియచేస్తుంది, భోగి మంటలు.
భోగి మంటలు.
అందుకే ఒక ఆధునిక కవి చమత్కారంగా ఒక మాట అంటారు, పెద్ద పండు వందు కోడి పుంజులను కో పెద్ద పండు వందు కోడి పుంజుల కాదు ద్రోహ చింతనముల త్రుంపవలయు. పెద్ద పండుగ అంటే సంక్రాంతి.
అవును,
పెద్ద పండు వందు కోడి పుంజుల కాదు ద్రోహ చింతనముల త్రుంపవలయు, భోగిమంటలందు గోగు పుల్లల కాదు కామరోషములను కాల్పవలయు అంటారు తెలుగు లెక్క తుమ్మల సీతారామమూర్తి గారు. అందువల్ల ఈ భావంతో మనం ఆలోచించినప్పుడు భోగి పండుగ పైకి వేడుక, అంతరార్థంలో మానవ జీవితాన్ని మంచి మార్గంలోకి మళ్లించడానికి ఒక మంచి
చాలా.